నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, నువ్వు ఏ బంధకంలో ఉన్నావో, ఏ సమస్యలో ఉన్నావో, ఏ పోరాటంలో ఉన్నావో, ఏ స్థితిని మళ్ళీ నువ్వు కలిగి ఉన్నావో, ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ స్థితిని మార్చే దేవుడు, నీ పరిస్థితులన్నీ చక్కబరిచే దేవుడు ఉదయకాలం ప్రభు యేసుక్రీస్తు మాత్రమేనండి. చాలామంది కృంగిపోతూ ఉంటారు, అలసిపోతూ ఉంటారు, అధైర్యం కలిగి ఉంటారు. మరి దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు ఈ మాటే నిన్ను ఆదరిస్తుంది, ఈ మాట నిన్ను ధైర్యపరుస్తుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం నాలుగో వచనం. భయపడకము, నీవు సిగ్గుపడనక్కర్లేదు, అవమానమును తలంచకుము. దేవునికి స్తుతి కలుగును గాక. తలంచకు, అవమానం తలంచకు, భయపడకుము, నీవు సిగ్గుపడనక్కర్లేదు. ఎవరో ఏదో అంటారని, ఎవరో ఏదో చేస్తారని ఏ విషయంలో భయపడకుము అంటున్నాడండి. చాలామంది సిగ్గు, బిడియం, ప్రభు సన్నిధికి రావడానికి కూడా చాలామంది సిగ్గుపడుతూ ఉంటారు. ఎందుకు? నిజదేవుణ్ణి ఆరాధించడానికి నీకు సిగ్గెందుకు? నీకు భయం ఎందుకు? నీ కలవరం ఎందుకు? ఎవరైనా ఏమనుకుంటే నీకేంటి బాధ? అందుకే ప్రభు అంటున్నాడు, అవమానాన్ని తలంచకు. ఎందుకంటే మునుపు మనం చీకటి ఉన్నాం, కానీ ఇప్పుడు దేవుని యందు వెలుగై ఉన్నాం. ప్రభు నిన్ను వెలిగించాడు కాబట్టి నువ్వు ధైర్యంగా ఆరాధించు, ధైర్యంగా ఆయన స్తుతించు, ధైర్య ధైర్యంగా ఆయన నామమును ప్రకటించు. ఎందుకంటే ప్రభు నీకు స్వాతంత్రం ఇచ్చాడు, ప్రభు నీకు రక్షణ ఇచ్చాడు, ప్రభు నీకు వెలిగించాడు. కాబట్టి నువ్వు వెలుగైన నీవు అనేకులు వెలిగించు, అవమానమని తలంచు. చూడండి, చాలా విషయాల్లో కృంగిపోతాం. ఎవరినైనా ఏదన్నా మాట అంటే కనుక అవమానం చాలామంది తట్టుకోలేరండి. అన్న ఇలాగే ఏడుస్తూ ఉంది భయంకరంగా, పిల్లలు లేరని శోధించి ఆమెనందరూ భయంకరంగా మాట్లాడి భయంకరంగా మాటలతో హింసిస్తున్నారు అన్న. కానీ ఆమె పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధికి వెళ్ళి ఏడుస్తూ ఉంది. చూడండి, మన జీవితంలో నీకు ఏదొచ్చినా ప్రభువు సన్నిధికి వెళ్ళి మొరపెట్టే అనుభవంలో నువ్వు ఉండాలి, ప్రభువుకు చెప్పే అనుభవంలో నువ్వు ఉండాలి. ఆయనకు చెప్తే నీ జీవితాన్ని కళగా మారుస్తాడు, అందరూ ఆశ్చర్యపోయే విధంగా నిన్ను దీవిస్తాడు. అన్న అదే నెలలో ఆమె గర్భం నిలబడింది. అద్భుతమైన రీతిలో కుమారుని అనుగ్రహించాడు. అతడి సమూయేలండి. చూడండి, ఊహించింది ఆమె అలాంటి కుమారుని ఇస్తాడని. దేవుడు నిన్ను అవమానంలో అవమానంలోనే ఉంచడు. ఏ విషయంలో నువ్వు కృంగిపోతావు కదా, ఆ కృంగుదల్లో ఉంచడు, తప్పకుండా లేవనెత్తాడు. ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనకు చెప్పినప్పుడు, ఆయనకు నీ బాధ వివరించినప్పుడు, నీ హృదయాన్ని కుమ్మరించినప్పుడు తప్పకుండా నీ జీవితంలో అన్నాకు చేసిన అద్భుతం నీకు కూడా చేయబోతుంది. భయపడకు, సిగ్గుపడనక్కర్లేదు, అవమానం అసలు తలంచనే తలంచకు.
మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, నా జీవితాన్ని కూడా కళగా మార్చని మంచి మనసు కలిగి ప్రార్థించు. ప్రభు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఈ మాట ఈరోజు మీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈరోజంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో ఏ అవమానం కలిగి ఉన్నారు, ఏ భరించలేని సిగ్గుతో ఉన్నారు, అవన్నీ కొట్టివేయమని ప్రార్థిస్తున్నా. నువ్వు వెలిగించావు నాయన. ధైర్యంగా నీ సన్నిధికి రావాలి, ధైర్యంగా నిన్ను స్తుతించాలి, ధైర్యంగా నిన్ను ప్రకటించే అనుభవంలోకి అభిషేకంతో ప్రతి బిడ్డలు నింపమని ప్రార్థిస్తున్నా. సిగ్గును కొట్టివేయండి, అవమానాన్ని కొట్టివేయండి, ప్రతి బిడ్డల్లో ఉన్న భయాన్ని కొట్టివేయమని ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డలు తండ్రి ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, నీ సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డలు నీ పనికే వాడుకోండి నాయన, పనికి సిద్ధపరచబడాలి. నీ పని చేయుటకే ప్రతి బిడ్డలు ప్రభువా నీ సన్నిధికి రావాలి నాయన. ప్రతి బిడ్డలు తండ్రి నీ అభిషేకంతో నింపబడాలి, నీ క్షేమంతో నింపబడాలి, నీ కృపతో నింపబడాలి తండ్రి. ప్రతి బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉంది. చేయుచున్న ప్రతి పని బాటలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉంది. వారి మార్గంలో వారి పాదములకు రాయి కూడా తగలకుండా నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో నీ సమాధానం, నీ క్షేమం, నీ ఆనందం కలిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.